Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం హలీం చేసుకుందాం అండి. ఇదంతా రంజాన్ మాసం కదా, సో ముస్లిం సోదరులందరికీ వాళ్ళ ఫెస్టివల్ పండగ కాబట్టి మనకి రంజాన్లో స్పెషల్ ఏంటి హలీం. మనం బయట హోటల్స్ నుంచి అటు తెచ్చుకుంటాం కదండి, ఆ హలీం ఏదో మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ ఇంగ్రీడియంట్స్తో. సో నేను వాటి కోసం అయితే ముందుగా చూపిస్తున్నానండి ఏవేవి కావాలో. ఒక హాఫ్ కేజీ అంటే మన ఇష్టం అండి, మనం చేసుకునే క్వాంటిటీని బట్టి చికెను మటన్ రెండు తీసుకోవచ్చు. నేనైతే చికెన్ తీసుకున్నానండి, నీట్గా కడిగి పెట్టుకున్నాను చికెను. తర్వాత ఏమో మన గోధుమ రవ్వ అండి, దొడ్డు రవ్వ అంటారు కదా, కొంచెం లావుగా ఉంటుంది కదా గోధుమ రవ్వ, సన్నది కాదు, బొంబాయి రవ్వ కాదు. సో అదొక కప్ అండి. అలాగే గరం మసాలాలు మొత్తం అన్నీ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, తర్వాత సాజీరా, మిరియాలు, లవంగాలు, యాలకులు. అలాగే పప్పులండి, ఎర్రపప్పు, ఎర్రకందిపప్పు ఉంటుంది కదా, ఒక కప్పు ఎర్రపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు ఏమో మినప్పప్పు, కొద్దిగా బాదం అండి, బాదం పప్పు, ఒక కప్పు ఏమో శనగపప్పు, ఒక కప్పు కందిపప్పు, కొద్దిగా రైస్, బాస్మతి రైస్ వేసుకుంటే మంచి టేస్ట్తో పాటు మంచి స్మెల్ కూడా వస్తుందండి. అలాగే కొన్ని ఒక 4 బిర్యానీ ఆకులు, కొన్ని జీడిపప్పులు. డ్రై ఫ్రూట్స్ మనం ఎంత ఎక్కువ వేసుకుంటే డ్రై ఫ్రూట్స్ నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి హలీము. సో వాటి కోసం అయితే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇవన్నీ కూడా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఈ పప్పులన్నీ కూడా కలిపి కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకో. అలాగే ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా, మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఓకేనండి, ఇవైతే ముందుగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్, ఒక అరగంట మాత్రం నానాలండి. నానితేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా నూక ఇవన్నీ కూడా కలిపి నానబెట్టేసుకోవాలండి కడిగేసి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం అండి. ప్యాన్ పెట్టుకున్నాక కొద్దిగా ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకుందాం అండి ఫస్ట్. ఓకేనండి, నెయ్యి హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం జీడిపప్పులు వేయించుకుందామండి. డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్స్ట్రాగా బాదం, అదేలేండి బాదం కూడా వేసుకుంటున్నాం కదా, పిస్తా అవి కూడా వేసుకోవచ్చండి. సారపప్పు, డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉన్నా సరే అన్నీ కూడా వేసుకోవచ్చండి, అన్ని రకాలు మన ఇష్టమే. తక్కువ ఉన్నా తక్కువతో కూడా చేసుకోవచ్చండి. దీనికి మెయిన్ ఎక్కువ హలీంకి మెయిన్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్, గీ ఎక్కువగా ఉండాలండి, చాలా టేస్టీగా కూడా రావాలంటే. ఓకేనండి, ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకుందాం. ఓకేనండి, జీడిపప్పు వేగిపోయింది కదా, తీసుకుందామండి.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఉల్లిపాయలు వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఒక ప్లేట్ ఆనియన్స్ వేసుకుందామండి. అంటే నిలువుగా కట్ చేసుకున్న ఒక 4 పెద్ద పాయలు లాంటివి వేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలండి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా. మనం బిర్యానీలోకి ఫ్రై చేసుకుంటాం కదా, సో అలాగే వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఓకేనండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, తీసుకుందామండి వేరే ప్లేట్లోకి. బ్రౌన్గా ఫ్రై అయితే కొంచెం హలీంలోకి బాగా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా తీసుకున్నాక అప్పుడు మనం చికెన్ని. ఓకేనండి, ఆనియన్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు గరం మసాలాలు వేసుకుందామండి ఫస్ట్. ఓకేనండి, మసాలాలు వేసుకున్నాం కదా, చికెన్ వేసుకుందామండి. మసాలాలన్నీ వేగిపోయాక చికెన్ వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా ఒక 2 చెంచాలు కారం పొడి వేసుకుందామండి. అలాగే ధనియాల పొడి అండి, ఒక చెంచాన్నర ధనియాల పొడి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి ఒక 2 చెంచాలు. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర అండి, అలాగే కొద్దిగా పుదీనా, అలాగే ఒక 6 పెద్ద పచ్చిమిరపకాయలండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా కొంచెం ఒకసారి కలుపుకుందామండి ఫస్ట్. వీటన్నిటిని కూడా కొంచెం బాగా కలుపుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు అండి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా మనం చికెన్ ఉడకాలి కదండి, సో అందుకని కొద్దిగా ఒక గ్లాసులు నీళ్లు పోసుకుందామండి. చికెన్కి ఉడకడానికి సరిపడగాన.
ఒక రెండు గ్లాసుల నీళ్ళు పోసుకొని ఒక 3-4 విజిల్స్ అంటే ఒక 4 విజిల్స్ రావాలండి. ఓకేనండి, మూత పెట్టుకున్నాక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 విజిల్స్ వస్తే మనకి చికెన్ మెత్తగా కుక్ అవుతుందండి. ఓకేనండి, 4 విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మనం దీన్ని చూద్దామండి. ఓకేనండి, స్టీమ్ అంతా ఆవిరంతా పోయింది కదా, ఇప్పుడు తీసుకుందామండి. ఓకేనండి, దీన్ని అయిపోయింది కదండి, మెత్తగా ఉడికింది కదా. దీన్ని ఒక గిన్నెలోకి అంటే ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఓకేనండి, ఆ చికెన్ అంతా తీసుకున్నాం కదా, మనం ముందుగా ఇందాక చూపించాం కదండి పప్పులు, అలాగే మన రవ్వ, బాదం పప్పు, పప్పులన్నీ కూడా ఇవన్నీ కుక్కర్లో వేసుకుందామండి. ఓకేనండి, మన రైసు అదేనండి రవ్వ పప్పులన్నీ కూడా వేసుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఇప్పుడు కొద్దిగా ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకుందామండి. మెత్తగా ఉడికే వరకు మనం 4-5 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకొని మనం ముందు చికెన్ ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదండి, దీనికి కొద్దిగా తక్కువ ఉందనుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా. సో ఇప్పుడు మూత పెట్టుకొని మనం ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు, ఇది మెత్తగా ఉడికే వరకు పెట్టుకోవాలండి. 5 లేదా 6 విజిల్స్, ఒక 5 విజిల్స్ అయినా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందామండి. ఓకేనండి, మనం అది ఉడికేలోగా మనం ఈ చికెన్ని మిక్సీ చేసుకుందామండి. చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. చికెన్ అంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఓకేనండి, మన చికెన్ని మిక్సీ చేసుకున్నాం కదండి, తీసి చూద్దామండి. సో ఇలా చేసుకోవాలండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఓకేనండి, మన రైస్ తీసి చూద్దామండి. అదేనండి పప్పులు అవిను పెట్టుకున్నాం కదండి, ఒక 5 విజిల్స్ వచ్చే వరకు బాదం పప్పు, అదే మనం చూపించిన పప్పులన్నీ, తర్వాత రవ్వ కూడా, ఇదంతా కూడా బాగా మెత్తగా కలుపుకోవాలండి, పేస్ట్ లాగా అయిపోయేలాగా. ఎంత మెత్తగా కలిపితే అంత టేస్టీగా ఉంటుందండి హలీము. సో దీన్ని అంతా కూడా మనం బాగా మెత్తగా కొంచెం గట్టిగా ఉన్న మన పప్పు గుత్తి ఉంటుంది చూసారా, పప్పు గుత్తితో అలాంటి వాటితో కలుపుకుంటే బాగా స్మూత్గా వస్తుందండి, పేస్ట్ అవుతుంది.
ప్రజెంట్ మా ఇంట్లో పప్పు గుత్తి లేదండి, అందుకే దీంతో కలుపుతున్నాం. సో మీ ఇంట్లో ఉంటే మాత్రం పప్పు గుత్తితో కలపండి, బాగా మెత్తగా వస్తుంది. ఓకేనండి, ఇదంతా కూడా మనం బాగా మెత్తగా కలుపుకున్నాం కదండి. కలుపుకున్న తర్వాత పేస్ట్ చేసుకున్న అదే మిక్సీ చేసుకున్న చికెన్ ముద్ద వేసుకుందామండి. చాలా కష్టపడాలండి కలపడానికైతే మాత్రం. మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి కదండి. ఓకేనండి, బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించి మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మనం ఇందాక చికెన్ ఉడికించుకున్నాం కదండి, ఆ వాటర్ అంతా కూడా ఆ రసం అంతా కూడా ఇందులో వేసుకుందాం అండి చికెన్ ముక్కల్ని. బాగా కలుపుకున్నాక మనం మిగతా చికెన్లో వాటర్ అది మిగతాది కూడా పోసుకుందామండి. ఇందాక కొద్దిగా పోసుకున్నాం కదా, మిగతాది కూడా మిగతా ఈ చికెన్ జ్యూస్ కూడా వేసుకున్నాక కలుపుకోవాలండి బాగాన. కొద్దిగా మంటను తగ్గించుకొని ఇది బాగా ఉడుకుతుంది కదండి, తుల్లుతుంది పైకి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నాం కదండి ఆ ఆనియన్స్ వేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకున్నాం కదా, ముందుగా వేయించుకున్నాం కదండి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం అండి ఇందులో. ఇవి మాత్రం వేసుకుని కలుపుకున్నాక ఇవి పైన మనం సర్వ్ చేసుకున్నప్పుడు వేసుకుందామండి. అంతా కూడా కలుపుకున్నాక ఇప్పుడు మనం కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందామండి.
కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా, అలాగే ఒక 1 స్పూను గరం మసాలా పొడి అండి. ఫైనల్గా ఫ్లేవర్ కోసం మనం ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా హోల్ గరం మసాలాలు, మళ్ళీ లాస్ట్లో కూడా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఓకేనండి, పైన ఒక 2 చెంచాలు నెయ్యి వేసుకుందామండి. మనం మళ్ళీ హలీం సర్వ్ చేసుకునేటప్పుడు మళ్ళా వేసుకోవచ్చండి, అంటే తినేటప్పుడు వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. సో ఇప్పుడు మన ఇది చల్లారిపోతే మళ్ళీ దగ్గరగా అయిపోద్ది కదండి. వేడివేడిగా మనం తినేటప్పుడు మళ్ళీ బౌల్లో సర్వ్ చేసుకునేటప్పుడు ఇంకొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో అంతేనండి, మన హలీం రెడీ అయిపోయింది. అంతేనండి, రంజాన్ స్పెషల్ హలీం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బాగా అంటే మన రంజాన్ సీజన్లోనే అమ్ముతారు కదండి హలీం కూడా ముస్లిమ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకప్పుడు మేము కూడా బయటే కొని తెచ్చుకునే వాళ్ళం. చాన్నాళ్ళ నుంచి మా మామయ్య కూడా తను నేర్చుకున్నారండి చేయడం, మా హస్బెండ్ కూడా. సో తనే చేస్తారు, ఇంకా అందుకని అప్పటి నుంచి మేము బయట తీసుకోవట్లేదు. లేదంటే అంతకుముందు మేము కూడా బయటే కొని తెచ్చుకునేవాళ్ళం అండి. సో అంతా రెడీ అయిపోయింది కదండి. ఇది బాగా కలుపుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకునేటప్పుడు మనం డ్రై ఫ్రూట్స్, కొద్దిగా జీడిపప్పు, నెయ్యి ఇవన్నీ వేసి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమేనండి. ఓకేనండి, హలీం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం 2 బౌల్స్లోకి వేసుకున్నాం కదా, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అండి. మనం సర్వ్ చేసుకున్నప్పుడల్లా అంటే ఎంతమందికి సర్వ్ చేసుకున్నా ఇలా వేసుకుంటే, అలాగే జీడిపప్పులు అండి. ఓకేనండి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, క్యాషూ నట్ అన్నీ వేసుకున్నాం కదండి. ఫైనల్గా కొద్దిగా నెయ్యి, వేడివేడిగా ఉన్నప్పుడు నెయ్యి కూడా వేసుకొని తింటే ఇది మెల్ట్ అయ్యేటప్పుడు, కరిగేటప్పుడు టేస్ట్ వస్తుందండి. ఓకేనండి, చెప్పాను కదండి, ఫైనల్గా నెయ్యి వేసుకొని ఎంతో టేస్టీ అయిన హలీం రెడీ అయిపోయిందండి. రంజాన్ స్పెషల్ హలీం అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవే ఇంగ్రీడియంట్స్ తోటి ఇదే మెథడ్లో కనుక ఫాలో అయితే చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందండి. బయట రెస్టారెంట్లో హలీం వాళ్ళు పాయింట్స్ కూడా పెడతారు కదండి ఇప్పుడు రంజాన్ స్పెషల్గాన. సో వాళ్ళు ఎంత టేస్టీగా చేస్తారో అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఓకేనండి, రంజాన్ స్పెషల్ హలీం రెడీ అయిపోయి తినే ముందు మనం సర్వ్ చేసుకునేటప్పుడు లెమన్ కూడా పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.